Hi dear students and parents, welcome back to my channel. మరి కాళోజీ యూనివర్సిటీ తెలంగాణ వాళ్ళు అయితే మరి MBBS, BDS మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మరి మూడు గంటలు మనకి ఆ, మూడు గంటల నుంచి మనకి ఆరు మండే వరకు ఇచ్చాడన్నమాట టైము. సాటర్డే నుంచి మనకి మండే వరకు టైం ఇచ్చాడు. మరి సీట్లు కూడా భారీగా మిగిలినాయి. ఆ, సీట్లు కూడా చూసిన candidate who are allotted in first phase, ఇది రిపోర్టెడ్. మరి first phase M B B S, B D S management కోటాలో సీట్లు వచ్చిన వాళ్ళు ఎవరైతే చేరలేదో వాళ్ళు they are not allowed to exercise web options. మళ్ళీ వాళ్ళు పెట్టుకోవడానికి అలో కాదు. ఇది రెగ్యులర్గా ఉండే డైలాగ్ ఇది. Candidate who have not exercise web option first phase not eligible. First ఫేజ్లో ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళు they are not eligible. ఇది మన దగ్గర. అదేవిధంగా మరి భారీగా మిగిలిన సీట్లు, దీనికి సంబంధించిన ఫీజెస్ కూడా చెప్పాం కదా. ఈ ఫీజెస్ డెబ్భై వేలు కట్టాలి, నలభై వేలు క్యాట్ బి కట్టాలి. మరి అదే BDS క్యాట్ బి ఇరవై వేలు, క్యాట్ సి ఎంబీబీఎస్ డెబ్బై వేలు, BDS నలభై వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరు కట్టాలి. అంతకు మీద అంతకంటే మరి అమౌంట్ అయితే పెట్టుకునేది. మరి క్యాట్ సి అయితే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అవుతుంది. మరి క్యాట్ బి అయితే ఒక అరవై లక్షలు, డెబ్బై లక్షలు ఆ ఐదు సంవత్సరాలకు అయ్యే అవకాశం ఉంది. మరి అలాంటి నేను అంత పెట్టుకోగలను అనుకున్న వాళ్ళే మరి దీని జోలికి వెళ్ళండి. అనవసరంగా వెళ్ళి మీరు ఎవరు కూడా అప్పుల పాలు అవ్వద్దు. అదేవిధంగా మరి భారీగా మిగిలిన సీట్లు చూద్దాం. ఇక్కడ చూడండి, మరి left over seats, list of vacant seats for second phase of కౌన్సిలింగ్లో మనకి ఫర్ సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్కి ఎన్ని మిగిలినాయి ఆ, చూసినట్టయితే ఇక్కడ భారీగానే మిగిలినాయి. ఉమ్, అపోలో ఇన్స్టిట్యూట్ హైదరాబాదు, మరి కామినేని, మమత మమత ఖమ్మము, ఆ, చ- మరి కరీంనగర్, ఆ, ప్ర ప్రతిమ ఇన్స్టిట్యూట్ కరీంనగర్, ప్రతిమ రిలీఫ్ ఆ, క్యాంప్ వరంగల్, ఎస్సిఎస్ మహబూబ్ నగరు, మహేష్ మెడికల్ మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్ చెరువు, ఎంఎన్సి స్వరభి, ఇవన్నీ ఒక దాదాపు ఒక ఇరవై. Neelima institute of medical science, ఇది అనురాగ్ వాళ్ళది. సిఎంఆర్ కండ్లకోయ, మెడిసిటీ ఇన్స్టిట్యూటు, మహావీర్ ఇన్స్టిట్యూటు, వీటిల్లో మరి బి- మిగలటం అయితే భారీగానే మిగిలినాయి. మరి మరి స్టూడెంట్స్ మరి మరి క్యాలిక్యులేట్ చేయగా ఇవి ఆ, ఒక నూట ముప్పై ఏడు అమ్మ. క్యాడ్బీలో మనకి లోకల్ ఉండే, అన్రిజర్వ్డ్ ఉండే. క్యాడ్బీలో నూట ముప్పై ఏడు సీట్లు ఖాళీగా ఉండి అన్రిజర్వ్డ్లో తొంభై రెండు కా ఈ అన్రిజర్వ్డ్ ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ లోకల్ అనేవి ఇవి రిజర్వేషన్ వారికి. మరి క్యాడ్సీలో కూడా మరి ఎన్ఆర్ఐ సీట్లు యాభై నాలుగు సీట్లు అయితే ఖాళీగా ఉండటం జరిగింది. తర్వాత మళ్ళీ ఎడిషనల్ కూడా కొన్ని సీట్లు ఇక్కడ కూడా లోకల్, నాన్ లోకల్ నూట ముప్పై ఏడు ఇవి. మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అవన్నీ పై కలిపి ఇక్కడ కలిపి మొత్తము నూ రెండు వందల నలభై తొమ్మిది ఖాళీగా ఉండి ఇక్కడ కూడా భారీగానే ఖాళీగా ఉంది. నోవా ఇన్స్టిట్యూట్, ఇది కొత్తగా పెట్టిన మెడికల్ కాలేజ్ అమ్మ, కొత్తగా పెట్టింది. ఫాతిమా కొలంబో, మరి అరుంధతి దుందిగల్లు, డెక్కన్ కాలేజ్ ఆఫ్ ఇది కాంచన్ బాగ్, ఇది మైనారిటీ కోట, సాధన institute of medical sciences, ఆయన ఇన్స్టిట్యూట్, దీనికి సంబంధించినవి ఇవి. మీరు ఆరో తారీఖు లోపు అడ్మిషన్లు అయితే పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి డెంటల్ విషయానికి వస్తే list of vacancies available for the dental బీడిఎస్లో కూడా మరి భారీగానే. మరి డెంటల్ విషయానికి వస్తే కూడా మరి ఆర్మీ డెంటల్ కాలేజీలో అన్రిజర్వ్డ్ పది సీట్లు మిగిలినాయి. పాన్యా మహావీర దుంది దిల్సుఖ్ నగర్ మరి హైదరాబాదు, మరి మమతా ఇన్స్టిట్యూట్ బాచుపల్లిలో కొన్ని మిగిలి, మొత్తం కలిపి మనకి ఇక్కడ శ్రీ సాయి డెంటల్ కాలేజ్ వికారాబాద్ మొత్తం కలిపి డెబ్బై ఆరు, అన్రిజర్వ్డ్ ముప్పై మూడు, ఎన్ఆర్ఐ సీట్లు ఇరవై తొమ్మిది సీట్లు అయితే మిగలటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మరి ఆరో తారీఖు లోపు మీరు పెట్టుకోండి. మరి ఆరో తారీఖు వన్ పిఎం మధ్యాహ్నము, రేపు మనకి మండే మధ్యాహ్నం వన్ పిఎం లోపు ప్రతి ఒక్కరు ఎవరైతే నేను పెట్టుకోగలను మనీ ఫర్ నాకు ఫైనాన్స్ ప్రాబ్లం లేదు, we are I may ready to ready to put options for the web options for the మరి cat B, cat C, B D S కానీ డెంటల్ కానీ. మరి మరి క్యాట్ సి అయితే మీరు చెప్పారు కదా కోటిన్నర దాకా, కోటి ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుంది. క్యాట్ బి వచ్చేసరికి అరవై లక్షలు, డెబ్బై ఎనభై లక్షలు ఓవరాల్గా. మరి ఫైనల్ ఇయర్లో మరి ఐదేళ్ళకి ఎంత అవుతుందో తెలియదు కదా, ఉరామరిగా approximately. All the best student, thank you, bye.